హాయ్ అందరికీ, నేను మీ రౌడీ బేబీ స్మైలీని. ఈరోజు అమ్మతో చేపల పులుసు వండించుకుందామా? నేను అడిగానో లేదో అమ్మ ఓకే అన్నది. హే హే, అమ్మ చేపల పులుసు వండుతుంది. అదేంటి అక్కంత పొడవుగా పచ్చిమిరపకాయలు, నా అంత పొట్టిగా ఉల్లిపాయలు భలే ఉన్నాయి కదా. చేపలంటే ఇష్టమే, కానీ తినేటప్పుడే కదా కష్టం. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ గరిటె ఎలా తిప్పుతుందో. ఇప్పుడు కానీ నేను అల్లరి చేశానంటే అదే గరిటె నా నెత్తి మీద ఒకటి వేస్తుంది. బాబోయ్, ఇప్పుడు ఏ అల్లరి చేయకూడదురా బాబోయ్. అప్పుడైనా మా అమ్మని డిస్టర్బ్ చేయొచ్చు, కానీ వంట చేసినప్పుడు మాత్రం డిస్టర్బ్ చేయకూడదు. ఆ టైం మా అమ్మ చేతిలో ఏముంటుంది నా మీదకి వచ్చేస్తుంది. ఇంకేంటి ఫ్రెండ్స్ సంగతులు, ఎలా ఉన్నారు? ఈరోజు స్కూల్లో చాలా ఎక్కువ హోంవర్క్ ఇచ్చేసారు ఫ్రెండ్స్. రాసి రాసి నా చేతులు నొప్పెట్టేస్తున్నాయి. ఏం చేస్తాం, చదువుకోవాలి కదా. మీకు విషయం తెలుసా ఫ్రెండ్స్, నేను ఇప్పుడు వచ్చి ట్రైనే ఎక్కలేదు. అమ్మ, నన్ను ఎప్పుడమ్మ ట్రైన్ ఎక్కిస్తావు?
ఎప్పుడంటే నువ్వు క్లాస్ ఫస్ట్ వచ్చాకమ్మా.
అంటే నేను క్లాస్ ఫస్ట్ రావడము జరగదు, ట్రైన్ ఎక్కడము అవ్వదు. ఇలా మాటల్లోనే చేపల పులుసు రెడీ అయ్యింది. ఇలా అన్నంలో వేడి వేడి చేపల పులుసు వేసుకొని తింటే ఆహా. ఇలా ఒక్కదాన్ని తింటే ఏం బాగుంటుంది, అందుకే మా ఫ్రెండ్ని కూడా లంచ్కి పిలిచాను. తనకి కూడా మా అమ్మ చేసిన చేపల పులుసు రుచి చూపించాను. తనకి కూడా బాగా నచ్చేసిందంట. ఇలా వేడివేడిగా తిన్నామో లేదో చల్ల చల్లగా కస్టర్డ్ ఇచ్చింది మా అమ్మ. అది తినేసి మా ఇంటి వెనకాల ఉన్న ఖాళీ ప్లేస్లో మా ఫ్రెండ్ నేను ఆడుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఆడి ఆడి అలసిపోయాను. ఇప్పుడు మేము వెళ్ళి రెస్ట్ తీసుకుంటాం. ఓకే, ఈ రౌడీ బేబీ మీకు బాయ్ చెప్పేస్తుంది. బాయ్.